Three B H K independent house spot payment ఆప్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. అది కూడా నూట ఎనభై మూడు గజాల భూమిలో.
ప్రముఖ తమిళ నటుడు కెప్టెన్ విజయ్ కుమార్ కొద్దిసేపటి క్రితం చనిపోయారు. ఆయన తీవ్ర అనారోగ్య సమస్యతో ఇటీవలే హాస్పిటల్లో చేరారు. దాదాపు నెల రోజుల పాటు ఆయన చెన్నైలోని మియాట్ హాస్పిటల్లో చికిత్స పొందారు. అయితే కొద్ది రోజుల క్రితం డిశ్చార్జ్ అయినటువంటి విజయకాంత్ ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాకపోతే అనూహ్యంగా ఆయన రెండు రోజుల క్రితం కరోనా బారిన పడిన పడేటైతే హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. అసలు ఆయన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తికి కరోనా ఎలా వచ్చిందనే దానిపైన కూడా ప్రస్తుతం సస్పెన్స్ అయితే నెలకొంది. మొత్తానికి దాదాపు పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించినటువంటి విజయకాంత్ డెబ్బై ఒక్క సంవత్సరం వరకు కూడా ఆయన సినీ రాజకీయ రంగాల్లో అత్యధికంగా కీలక పాత్ర పోషించాడని చెప్పుకోవచ్చు. నిజంగా విజయకాంత్ తమిళనాడు రాజకీయాలనే ఒక రకంగా శాసించారని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో విజయకాంత్కి సంబంధించినటువంటి చిత్రాలు చాలా వరకు కూడా ఒక ఊపు ఊపినటువంటి పరిస్థితి. ఎందుకంటే కెప్టెన్ విజయకాంత్ అనేటువంటి పేరు కెప్టెన్ ప్రభాకర్ అనేటువంటి ఒక సినిమా తీయడంతో అతనికి వచ్చింది. అంటే అప్పటి నుంచి కూడా అతను ఎక్కువ పాపులర్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పోలీస్ క్యారెక్టర్లో విజయకాంత్ చేసినటువంటి సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్గా మారాయని చెప్పుకోవచ్చు. అంటే ఆ తర్వాత ఆయన రాజకీయాల వైపు మళ్ళారు. డిఎండికే అనేటువంటి పార్టీని స్థాపించి అతను చాలా యాక్టివ్గా ఉన్నారు. రెండు వేల పదహారు వరకు కూడా, అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు తమిళనాడు ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆయన వ్యవహరించారు. అసెంబ్లీలో ఆయన ఉన్నటువంటి తీరు, ఆయన వ్యవహరించేటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ప్రతి అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టించాయని చెప్పుకోవచ్చు. సో ఇంత కీలక నేత, అదేవిధంగా రా సినీ రంగంలో ఒక దర్శకుడు, నిర్మాతగా, నటుడుగా ఆయన ఒక పాత్రని పోషించాడు. అదేవిధంగా సినీ రంగానికి సంబంధించిన కావచ్చు, లేదంటే రాజకీయ రంగానికి సంబంధించి ఒక కీలక వ్యక్తిగా ఉన్నటువంటి విజయకాంత్ గత కొన్ని రోజుల నుంచి కూడా మద్యానికి బానిసయ్యాడు. ఆయన చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే కుటుంబ సభ్యులు ఎప్పటికప్పుడు ఆయన మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా డిఎండికే కార్యకర్తలంతా కూడా విజయకాంత్కి ఏమైందో అనేటువంటి ఒక ఆందోళనలో ఇన్ని రోజులు ఉన్నారు. కాకపోతే గత నెలలో మియట్ హాస్పిటల్ నుంచి విజయకాంత్ ఆరోగ్యంగా డిశ్చార్జ్ అయిన అయ్యారనేటువంటి వార్త వాళ్ళకి కొంత ఉపశమనం ఇచ్చినప్పటికీ కూడా కొద్దిసేపటి క్రితం అందినటువంటి వార్త కారణంగా అటు కార్యకర్తలు, కుటుంబ సభ్యులంతా కూడా షాక్ తిన్నారు. బాగానే ఉన్నటువంటి విజయకాంత్కి ఎందుకు కరోనా సోకిందనే విషయం పైన ఇప్పుడు అందరూ కూడా సందిగ్ధతలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనప్పటికీ ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో ఆయనకి అంటే ఇప్పుడు ప్రస్తుతం కరోనా వేవ్ కొనసాగుతుంది కాబట్టి ఏ పేషెంట్నైనా హాస్పిటల్కి తీసుకెళ్తే ఫస్ట్ కరోనా టెస్ట్ అనేది చేస్తారు. కరోనా టెస్ట్ చేసినటువంటి సందర్భంగా విజయకాంత్కి కరోనా పాజిటివ్ వచ్చినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి కూడా ఆయన చాలా కేర్గా చూసుకుంటున్నారు. కొంత వెంటిలేటర్ పైన ఉన్నట్టయితే సమాచారం. అయితే రెండు రోజులుగా అతనికి చాలా సీరియస్గా ఉన్నటువంటి సందర్భంగా ఇవాళ తెల్లవారుజామున ఆయన చనిపోయినట్టయితే మాత్రం వైద్యులు ధృవీకరించారు. అంటే ఆయన మొదటి నుంచి కూడా కొంత ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇటీవల మియాట్ హాస్పిటల్లో దాదాపు నెల రోజుల పాటు కూడా ఆయన చికిత్స తీసుకున్నారు. పల్మనరీ ద్వారా డాక్టర్స్ అతనికి ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే కొంత కోలుకున్నటువంటి విజయకాంత్ ఎందుకు సడన్గా చనిపోయాడనే విషయం ప్రస్తుతం జీర్ణించుకోలేకుండా పోతున్నారు. అయితే తమిళనాడు వ్యాప్తంగా ఉన్నటువంటి సినీ రాజకీయ ప్రముఖులంతా కూడా విజయకాంత్ని చూడడానికి వెళ్తున్నారు. కాకపోతే ఆయన కరోనాతో చనిపోయాడు కాబట్టి అసలు ఆయన్ని ప్రదర్శన అర్థం ఉంటారా ఉంచుతారా లేకపోతే అట్నుంచి అటే క్రిమిషన్కి తీసుకెళ్తారా అన్న దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. కుటుంబ సభ్యులతో ప్రస్తుతం ఆ డాక్టర్స్ కూడా మాట్లాడుతున్నారు కాబట్టి ఆ కోయంబేడులో ఉన్నటువంటి డిఎండికే కార్యాలయానికి తీసుకొస్తారని ఒక సమాచారం అందుతుంది. అక్కడ కొంతసేపు ఉంచి తర్వాత క్రిమిషన్ చేస్తారని చెప్పి కూడా సమాచారం అందుతుంది. బట్ ఇంకా అది క్లారిటీ రాలేదు. కొద్దిసేపటి క్రితమే చనిపోయారనేటువంటి వార్త బయటకు వచ్చింది కాబట్టి ఇక నెక్స్ట్ ప్రొసీజర్ ఏందనే విషయం పైన కుటుంబ సభ్యులు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయ ప్రముఖులు కావచ్చు, లేదంటే సినీ రంగానికి సంబంధించినటువంటి వారంతా కూడా ప్రస్తుతం ఆయన్ని చూడడానికి ఖచ్చితంగా వస్తారు కాబట్టి కోవిడ్ ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా ఒకవేళ ఆయన పార్థివ దేహాన్ని సందర్శనకి ఉంచాలా లేదా అనే దానిపైన ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కాకపోతే ఒక్కసారిగా తమిళనాడు ప్రజలంతా కూడా కొంత షాక్ తిన్నారు. తన అభిమాన నటుడు ఎప్పటి నుంచో కూడా సినీ రంగంలో ఒక కీలక పాత్ర పోషించారు. తన నటనతో అందరినీ కూడా అలరించినటువంటి విజయకాంత్ ఇంకా లేరు అనేటువంటి విషయాన్ని ప్రస్తుతం జీర్ణించుకోలేకుండా పోతున్నారు. అయితే చెన్నైలో మాత్రం ఆ డిఎండికే అభిమానులు కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులంతా కూడా ఇప్పటికే విజయకాంత్ చికిత్స పొందినటువంటి ఆసుపత్రి వద్దకి చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.